Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక గీతం పాడుకుందాం. గాఢాంధకారలోయలందు పడియుండి నేను సంచారించినను, గాఢాంధకార లోయలయందు పడియుండి నేను సంచారించినను, తోడైయుందు నీ దుద్దుకర, తోడైయుందు నీ దుద్దుకర, దందముతో నీవాదారించెదవు, దందాముతో నీవాదారించెదవు. నీవే యెహోవా నా కాపరివి, నీవే యెహోవా నా కాపరివి, నాకేమి కొదువా లేదిలలోన, నాకేమి కొదువా లేదిలలోన. వాక్యము చదువుకుందాము. మీకా గ్రంథము రెండవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి లేఖన భాగము చిన్న ప్రవక్త అయిన మీకా వ్రాసినటువంటి గ్రంథములో నుండి తీసుకోబడింది. ఇక్కడ ఆయనకు వచ్చినటువంటి దేవుని యొక్క వాక్కు ఈ గ్రంథంలో వ్రాయబడింది. ఇశ్రాయేల్ ప్రజల గురించి, యాకోబు సంతతి గురించి, దేవుడు వారికి తోడుగా ఉన్న విషయాన్ని గురించి, వారిని అన్య దేశంలో వారిని చెరలో ఉన్నప్పుడు తిరిగి వారిని రెస్టోర్ చేయడం, తిరిగి వారిని సమీకరించి మరి తిరిగి స్వస్థలానికి చేర్చడం అనేటువంటి ప్రవచన వాక్యాన్ని ఇక్కడ తెలియజేస్తూ వచ్చాడు. వారికి దేవుడు తోడుగా ఉన్నాడని, వారిని దేవుడు నడిపిస్తాడని మనం ఇక్కడ చూస్తున్నాం. ఆనాడు మోషేకు దేవుడు నాయకుడుగా ఉన్నాడు. మోషే వెనకాల దేవుడే ఉండి అద్భుత కార్యాలు చేస్తూ ఆ ఇశ్రాయేల్ ప్రజలందరినీ నడిపించాడు. గనుక ఆయన తోడుగా ఉంటే, ఆయన నాయకత్వంలో మనం అందరం ఉంటే, మనము ఎన్ని ఇబ్బందులైనా అవి చివరికి సంకెళ్ళైనా తెగిపడతాయి, ఓడిపోతాయి. మనకు స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు ఈ లోకంలో ఉంటాయి. సైతాను కబంధ హస్తాల నుంచి దేవుడే మనల్ని విడిపించి వాగ్దత్త దేశంలో మనల్ని స్వేచ్ఛగా ఆయన స్తుతించి ఆరాధించే బిడ్డలుగా మారుస్తాడు. కనుక మనం ఇంకొక వాక్యము నూతన నిబంధన గ్రంథంలో మరి అపోస్తుల కార్యంలో మనం ఒకటి చూస్తాం. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు అతన్ని ఏ విధంగా దేవుడు విడుదల చేశాడో, సంఘమంతా ప్రార్థన చేస్తే దేవుని వేడుకుంటే ఆయన ఆశ్చర్యరీతిగా విడుదల చేసినట్లుగా మనం చూస్తాం. చూడండి, ఇక్కడ పన్నెండో అధ్యాయం అపోస్తుల కార్యములు పన్నెండు ఏడులో చూస్తాం. ఇదిగో ప్రభుదూత అతని దగ్గరికి నిలిచెను, అతడు ఉండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. ఇంకా ముందుకు వెళ్తా ఉంటే అతడు ఈ యొక్క పట్టణం గౌని అవతలికి వెళ్ళగలుగుతాడు. దూత తీసుకొని వెళ్తాడు. ఏ గేటు అతన్ని ఆపలేకపోయింది. కనుక దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, ఆయన మనకు నాయకుడుగా ఉంటే. ఇక్కడ మీకా గ్రంథంలో కూడా మనం అదే చూశాం, ఆయన వారికి నాయకుడుగా ఉండును అని. నీ జీవితంలో నా జీవితంలో దేవుడు నాయకుడుగా ఉంటే మనం ఏదైనా ఎదుర్కొంటాం, ఎన్ని సమస్యలైనా ఎదుర్కొంటాం, ఎన్ని కష్టాలైనా సహిస్తాం, దేవుని కొరకు నిలబడతాం. సంఘంగా మనము ప్రార్థన చేసేటువంటి ఒక అలవాటు మనకు ఉండాలి. సంఘమంతా ఏకీభవించి పేతురు కొరకు ప్రార్థన చేసినప్పుడు అద్భుత కార్యాన్ని మనం చూశాం. ఇక్కడ మనం చూస్తాం, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. దేవునికి వాళ్ళు ప్రార్థన చేశారు, దేవుడు వారికి ప్రసన్నుడైనాడు, దూతను పంపించాడు, అద్భుతాన్ని చూపించాడు, పేతురు చెరసాలలో నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆనాడున్న దేవుడు ఈనాడు ఉన్నాడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి వాడు, ఉన్నవాడు అనువాడైనటువంటి మన దేవుడు. ఆయన ఆశ్రయిస్తే మన కష్టాలన్నీ పటాపంచలైపోతాయి. అవి ఎంత పెద్ద పర్వతం లాంటి కమ సమస్యలైనా దూది పిందెల్లాంటి వాటిగా మారిపోతాయి. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మన ముందు ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో రకాలైనటువంటి ఇక్కట్లు వస్తాయి. సైతానుడు మన చుట్టూ చేరి విశ్వాసం నుంచి తొలగిపోవాలని ఎన్నో సమస్యలను సృష్టిస్తాడు. అయితే మనము దేవుడే మనకు నాయకుడుగా ఉంచుకోవాలి. ఆ రాజు మన రాజు, ఆయన నడిపింపులో మనము నడవాలి, ఆయనకు ప్రాధాన్యతనివ్వాలి, ఆయనను ప్రార్థించాలి. ఆ ప్రార్థన దేవుడు వింటాడు, అద్భుతాలను మన జీవితంలో చూస్తాం. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం ఆ విధంగా దేవుని ప్రార్థించి మన జీవితంలో ఉన్నటువంటి కొరతలన్నీ కొదవలన్నీ తీర్చుకోవడానికి దేవుని సహాయాన్ని కోరుదాం. ఆయన ముందు పెట్టుకుందాం, ఆయన మన ముందు నడుస్తాడు. అక్కడ మనం గమనించినట్లయితే ఇశ్రాయేల్ ప్రజల పక్షాన దేవుడు ఉన్నాడు.
వారికి ఆయన ముందు వెళ్తాడు. ఇశ్రాయేల్ ప్రజలకు ముందే ఉన్నాడు కదా, ఎన్నో అద్భుతాలు చేసి చూపించాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, నీ జీవితంలో నా జీవితంలో అలాంటి అద్భుతాలు చూడాలంటే మనం ప్రార్థన చేయాలండి. ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. మన హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. వేకువజామున ప్రార్థించేటువంటి ఒక అలవాటు మనకు కావాలి. వేకువజాములో దేవునికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చి గత దినాలన్నీ దేవుడు మనకిచ్చిన మేళ్ళన్నీ గుర్తు చేసుకొని ఆయన స్తుతించి ఘనపరిచి మరి ఈ దినం కొరకు మనం ప్రార్థించే వారంగా ఉండాలి. అడుగుడు ఇయ్యబడును, వెదకుడు దొరుకును, తట్టుడు తీయబడును, అడుగు ప్రతి వానికి దొరుకునని మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో రాసి ఉంది కదా. మనం అడగాలి ఖచ్చితంగా. మనం అడిగినట్లయితే దేవుడు మనకిస్తాడు. కనుక ఆ విధంగా మనం అడిగే వారంగా, దేవుని నుండి పొందుకునే వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. ఇశ్రాయేల్ ప్రజల ముందు నడిచిన దేవా నీకు వందనాలు. వారికి రాజుగా నాయకుడుగా ఉన్న దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. నీవు మాకు ఈనాడు నాయకునిగా ఉండండి, రాజుగా ఉండండి, మమ్మల్ని నడిపించండి, మాకు ముందుగా నడవండి. మా సమస్యల గుండా, మా యొక్క పరిస్థితుల గుండా మేము విజయం పొందడానికి నీ కృపను కోరుకొనుచు ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. దినమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి నడిపించి నీ కొరకు వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.